నమస్కారం, కేఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు సృష్టిస్తున్న పోచారం ఎలమంచలి మండిపాటు. బీఆర్ఎస్ పార్టీ తరపున బాన్సువాడ ఎమ్మెల్యేగా గెలిచి ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో మరింత వర్గపోరు పెంచే ప్రయత్నాలు చేస్తున్నారని శనివారం రోజున నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు ఆరోపించారు. రాష్ట్ర స్థాయిలో జరగనున్న యువజన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా కొంతమంది యువకులు నూతన ఎన్నికల నమోదు కోసం ప్రయత్నాలు చేస్తుండగా వాటిని జీర్ణించుకోలేక పోచారం శ్రీనివాసరెడ్డి స్థానిక పోలీస్ అధికారులచే బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి చర్యలకు పాల్పడడం సరి అయింది కాదని ఆయన అన్నారు. భారతదేశంలో యువకుల్లో చైతన్యం తీసుకురావడానికి యూత్ కాంగ్రెస్ ఎన్నికల ప్రక్రియను రాహుల్ గాంధీ ప్రారంభించారని, వాటిలో భాగంగానే పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల యువకులు డిజిటల్ చేయించుటకు ప్రణాళిక చేశారని, ఇది తెలుసుకుని పోచారం శ్రీనివాసరెడ్డి ఏదో నకిలీ ఓట్లు నమోదు చేస్తున్నారని ఆరోపించడం విడ్డూరంగా ఉందని ఆయన మండిపడ్డారు. అలాగే బాన్సువాడ నియోజకవర్గంలో ఆయా గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టుటకు పార్లమెంట్ ఎన్నికలకు ముందుగా తను బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి ద్వారా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని కలిసి పది కోట్ల నిధులు ఎస్డీఎఫ్ మంజూరు చేయించామని, వాటిని జీర్ణించుకోలేక పోచారం రద్దు చేసే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఒక ఎమ్మెల్యేగా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయుటకు ఎక్కువ నిధులు సమకూర్చాలే కానీ ఉన్న నిధులను రద్దు చేయమనడం హాస్యాస్పదంగా ఉందని ఆయన అన్నారు. ఇప్పటికైనా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ కార్యకర్తలను ఒకటిగా కలుపుకొని నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ పాత బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ ముసరుల్లాబాద్ మండల అధ్యక్షులు నందురెడ్డి, కాంగ్రెస్ నాయకులు బోర్వెల్ ప్రసాద్, రమేష్ నాయక్, బజ్యా నాయక్, మోహిన్, హర్షవర్ధన్లతో పాటు వర్ని మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని యువజన విభాగంలో నామినేట్ చేస్తూ వాళ్ళ జేబు సంస్థ లాగానో లేకపోతే వాళ్ళ ఇంటి సంస్థ లాగానో యువజన కాంగ్రెస్ విభాగాన్ని చేరు చేస్తున్నారన్నటువంటి ఒక అపోహతో కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయ యువజన కాంగ్రెస్ అధ్యక్షుని ఎన్నిక వరకు కూడా పూర్తి స్థాయిలో సభ్యత్వ నమోదు చేయించి దాన్ని డిజిటల్ సభ్యత్వంగా చేయించి పెద్ద ఎత్తున పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులు కనుక కాంగ్రెస్ పార్టీలోకి యువజన విభాగంలోకి వస్తే పార్టీ ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆ యువజన విభాగంలో ఎన్నికైనటువంటి కార్యకర్తల వల్ల, ఎన్నికైనటువంటి నాయకత్వం వల్ల కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంటుందని ఒక మంచి ఆలోచనతో స్నేహపూర్వకమైనటువంటి పోటీ.
ఆల్ ఇండియా అధ్యక్షులు అయితేనేమి, లేకపోతే రాష్ట్రం యువజన విభాగం అధ్యక్షులు అయితేనేమి, అసెంబ్లీకి సంబంధించినటువంటి యువజన విభాగం అధ్యక్షులు అయితేనేమి, మరి మొన్న నిర్ణయించినటువంటి ఎన్నికల్లో తెలంగాణలో మండల పార్టీ యువజన విభాగం అధ్యక్షులైతేనేమి, పోటీ అందరూ పోటీకి పోటీలో పార్టిసిపేట్ చేసి ఆ పోటీలో ఎక్కువ సభ్యత్వాలు చేసినటువంటి వాళ్ళని అందరినీ అధ్యక్ష ఎన్నిక ఎన్నిక కోసం పోటీ చేయమని ఎక్కువ విభాగం ఎక్కువ సభ్యత్వాలు చేసినటువంటి వ్యక్తుల్ని అధ్యక్షులుగా, మిగిలిన వారిని క్రమానుగుణంగా వచ్చినటువంటి సీరియల్ క్రమ క్రమ సంఖ్య ప్రకారం ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలు వివిధ బాగుంటుంది అనేటువంటి మంచి ఉద్దేశంతో చేసినటువంటి నిర్ణయాన్ని మరి ఇవాళ మా పార్టీలోకి వచ్చినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి ఐదు పర్యాయాలు ఆరు పర్యాయాలు ఆయన శాసనసభ్యుడిగా గెలిచి మరి వివిధ పార్టీల్లో ఆయన ఇష్టమైనట్టు మరి జంప్ చేసి ఇష్టమైనట్టు పార్టీలు మారినటువంటి వ్యక్తి. ఎంతసేపు ఆయన నిర్ణయాలు ఏమంటే నా నేను నా ఎమ్మటి ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటి పరిస్థితికి ఎదుగుతున్నటువంటి పరిస్థితిని మరి మేము ఇవాళ చాలా బాధపడుతున్నాం. ఇదేదో పార్టీల మధ్య పోటీలాగానో లేకపోతే ఆయనకు ఇష్టం లేనటువంటి వ్యక్తుల మధ్య పోటీలాగానో ఆయనకు అవగాహన లేనటువంటి నిర్ణయాలు తీసుకుని ఎక్కడో ఒక ఓటర్ కార్డులు ఎవరో ప్రింట్ చేయించారట, దాంట్లో బోగస్ ఓట్లు ఉన్నాయట, లేదా డూప్లికేట్ ఓట్లు ఉన్నాయట ఒక కొంతమంది వ్యక్తుల చేత స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయించి ఆ ఫిర్యాదు ద్వారా తప్పుడు సభ్యత్వాలు చేస్తున్నటువంటి నిర్ణయాన్ని ఆయన అవగాహన లేనటువంటి.